Hyderabad రాయదుర్గంలోని టీ వర్క్స్లో ఏర్పాటు చేసిన living temple సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. భారతదేశ ఆలయ కళ, సంస్కృతి, వారసత్వాన్ని ప్రతిబింబించేలా ఈ ప్రదర్శన జరుగుతోంది. temple ఆర్ట్ స్ఫూర్తితో ముప్పై మంది కళాకారులు వారి వారి కళారూపాలను ప్రదర్శిస్తున్నారు. మన సంస్కృతి, కళలను భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో అద్భుతమైన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు ఆర్టిస్ట్ మడిపడిగా అన్నపూర్ణ.
ఆ, నమస్కారం అండి. నా పేరు అన్నపూర్ణ. నేను ఒక ఆర్ట్ క్యూరేటర్ని. ఆ, hyderabad టీ వర్క్స్లో living temple అనే ఆర్ట్ షోని కండక్ట్ చేశాము. ఇక్కడికి ముప్పైకి పైగా ఆర్టిస్టుల వర్క్స్ పెట్టున్నాయి. వందకు పైగా ఆర్ట్ వర్క్స్ ఉన్నాయి. ఆ, ఇది కాకుండా ఈవినింగ్ మనకి art performances, cultural programs, panel discussions ఇవన్నీ అవుతున్నాయి. ప్లీజ్ రండి, సందర్శించండి, ఎంజాయ్ చేయండి. Thank you.
Hi అండి, నా పేరు రాగశ్రుతి. I'm an architect and interior designer. నేను యూజువల్గా ఎగ్జిబిషన్స్కి వెళ్తూ ఉంటాను, లైక్ ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ కన్స్ట్రక్షన్ది. But I got to know about this Living Temples exhibition that is going on in T Works. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను ఫస్ట్ టైం ఇలాంటి ఒక, లైక్, నాకు కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చిందనమాట. It's like a very new thing from regularly what I what I do, like where I go, where I visit and all. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మనకి ఈ థీమ్ ఏంటంటే బేసిక్గా ఆర్కిటెక్చర్ అండ్ temple హిస్టరీ అవన్నీ ఆ, తెలుస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఒకప్పుడు చాలా టెంపుల్స్ ఉండేవి, అవి చాలా వరకు డిమాలిష్ అయ్యాయి. సో దాన్ని రీస్టోర్ చేసి అప్పుడు ఎలా ఉండేదో అలాంటి డిస్ప్లే చేశారనమాట ఇక్కడ. They also used different kind of art forms, అంటే డిఫరెంట్ టైప్స్గా చూపించారు, లైక్ క్యాన్వాస్ మీద painting and lime plaster, mud తోటి and different medium of painting అనమాట. It's not only painting, but it's like a very curated art work that have seen here, and around thirty plus artist ఇక్కడ డిస్ప్లే చేశారు వాళ్ళ వర్క్స్ అనేది. And you have to visit this. చూడండి, అందరూ తప్పకుండా రండి. It's beautiful, it's it's amazing.